Hello beautiful people, welcome back to my channel Archana Muchatlu. అందరు ఎట్లున్నారు? మంచిగా? మేము కూడా మంచిగా ఉన్నాము. అమ్మ పండుగ ఎట్లా ఎలా ఎంజాయ్ చేసి ఎట్లా సెలబ్రేట్ చేసుకున్న షేర్ చేసుకోండి. మేమైతే ఈసారి ఫుల్ ఆన్ జోష్ ఉండే. నేను ముఖ్యంగా అసలు ఈసారి ప్రతి మనిషిలో ఒక చైల్డిష్ మెంటాలిటీ కిడ్ ఉంటాడు కదా, సో వాళ్ళు ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఖచ్చితంగా బయటకు వచ్చేస్తారు. అది నాకు ఈసారి బతుకమ్మ పండుగకు దసరాకు బయటకు వచ్చేసినట్టుగా అనిపించింది. I enjoyed myself lot. అసలు ఎంత ఎంజాయ్ చేసిన మాటలు చెప్పలేను, అంత ఎంజాయ్ చేసిన ఈసారి ఫెస్టివల్స్ని. మనం అట్లా ఎంజాయ్ చేయడానికి ఫ్రీడమ్ ఇచ్చిన వాళ్ళని కూడా అప్రిషియేట్ చేయాలి. మా వారిని నేను ఏం చేసినా కానీ లైక్ చైల్డిష్గా బిహేవ్ చేసినా, కిడ్లాగా బిహేవ్ చేసినా, ఎట్లా చేసినా కూడా ఆయన రిస్ట్రిక్ట్ చేయడు అనమాట. నీకు పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, నువ్వు ఇట్లానే ఉండాలి, డిగ్నిటీ మెయింటైన్ చేయి, ఇట్లాంటివి ఏం చెప్పాడు. ఇంకా పుష్ చేస్తాడు అనమాట. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, ఎప్పుడు ఒకటేలాగా ఉంటే బోరు, రొటీన్. ఆయన డ్రెస్సింగ్ స్టైల్ని కూడా అప్పుడప్పుడు మారుస్తుండాలని సజెస్ట్ చేసేది ఆయన్ని. ఎప్పుడు కుర్తాలు, టాప్స్ అవే కాకుండా ట్రెండీవి, ఫ్యాషన్వి వేసుకోవాలి, ఎప్పుడు అవే ఎందుకు వేసుకోవడం అని నన్ను పుష్ చేసి పుష్ చేసేదైతే ఆయన్నే ఎక్కువ. అండ్ అందులోనూ ఇన్లాస్ కూడా ఎప్పుడు దేనికి రిస్ట్రిక్ట్ చేయరన్నమాట. బాగా ఏజ్ గ్యాప్ ఉండడం వల్లనో మరి ఏందో కానీ కమ్యూనికేషన్ అంతగా ఉండదు కానీ బట్ స్టిల్ ఎక్కడా రిస్ట్రిక్ట్ చేయరు. ఇది ఇట్లా చేయి, అది అట్లా చేయి, అదేందిరా నువ్వన్నా చెప్పవా అని ఆయనకు చెప్పడం కానీ ఇట్లా ఏమి చేయరు. వాళ్ళ ఉద్దేశంలో ఏంటంటే, ఇన్లాస్ ఉద్దేశంలో ఏంటంటే వాళ్ళకి తెలుసు, అంటే మా ఆయన ఏం చేస్తుండో అది ఆయనకు ఒక స్పృ పూర్తి స్పృహతోటే చేస్తాడు. వానికి తెలుసు ఏం చేయాలి, ఏం చేయొద్దు, ఏడెట్లు ఉండాలి అనేది ఆయనకు తెలుసు. సో భార్యని ఎట్లా చూసుకోవాలి, ఎట్లా ఉంచుకోవాలి అనే సంగతి ఆయనకు తెలుసు. మేము ఏం చెప్పాల్సిన అవసరం లేదన్నట్టుగా వాళ్ళు మ్యాక్సిమం వదిలేస్తారనమాట, మా ఇష్టానికి వదిలేస్తారు. జస్ట్ అక్కడ పోయినప్పుడు కొన్ని అసలు మ్యాక్సిమం అసలు రిస్ట్రిక్షన్స్ అట్లాంటివి ఏమి ఉండవు. ఇది అత్తవారి ఇల్లు, ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలి, ఇట్లాంటి zero zero from bottom of my heart చెప్తున్నా నేను. అసలు జీరో రిస్ట్రిక్షన్స్, అసలు మాకు ఏ రిస్ట్రిక్షన్స్ ఉండేవి అనమాట. మాకు నచ్చినట్టు ఉంటాము. ఇంకా అప్పుడప్పుడు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతేనే కొంచెం రిస్ట్రిక్షన్స్ ఉంటాయి అన్నమాట. మా తమ్ముడు అప్పుడప్పుడు రిస్ట్రిక్ట్ చేస్తాడనమాట. బయట పోయి అట్లా ఎవరినైనా కలిసి వద్దామన్నా ఏదన్నా అన్నా కూడా ఎందుకు తిరుగుడు, పిల్లల్ని వేసుకొని సపరేట్గా ఇంట్లో కూర్చోవచ్చు కదా అట్లా రిస్ట్రిక్ట్ చేస్తాడు. కానీ మా ఆయన అయితే ఇంట్లో ఉంటేనే అంటాడు, ఎందుకు ఇంట్లో కూర్చున్నావు, పోయి అట్లా పోవచ్చు కదా బయటకి, అందరినీ కలవచ్చు కదా, అందరిని మాట్లాడవచ్చు కదా, లేకపోతే ఆడెవరో డ్యాన్స్ చేస్తారు పోయి చూడొచ్చు కదా, ఇట్లాంటివన్నీ చెప్తాడనమాట. సో ఇది సో నాలో ఉన్న కిడ్ బయటకు రావడానికి కారణం ఏంటంటే మా ఆయనే. సో నేను ఎక్కువ దేవునికి దేనికి కృత కృతజ్ఞతగా ఉంటా అంటే మా వారి విషయంలోనే. నేను చేసిన పూ ఏమంటారు ఏదో సామెత ఉంటుంది, పూజ కొద్దీ పురుషుడు పుణ్యం కొద్దీ బిడ్డలో ఏదో ఉంటుంది సామెత. సేమ్ నేను చేసిన పూజలన్నిటికీ ప్రతిఫలమే మా ఆయన.
ఒకవేళ గాడ్ నాకు ఏదైనా వరం ఇస్తే ప్రతి అమ్మాయికి మా ఆయన లాంటి భర్త దొరకాలని కోరుకుంటాను నేను. సో అంత ఫ్రీడమ్ అనమాట. మనం కోరుకునేది ఏంటిది పెళ్ళైన తర్వాత ఫ్రీడమ్ అని ఒకటే కాదు, మనల్ని అర్థం చేసుకోవాలి అంతే. ఫ్రీడమ్ ఇచ్చినంత మాత్రాన మంచి అని కాదు, ఇయ్యనంత మాత్రాన చెడు అని కాదు. జస్ట్ మనల్ని మనలాగా ఉండనిస్తే చాలు. వాళ్ళకి నచ్చినప్పుడు వాళ్ళలాగా మనం ఎట్లా ఉంటామో, మనకు నచ్చినప్పుడు మనల్ని మనలాగా ఉండనీయడం కూడా ఒక అదొక వరమే నాకైతే. And coming back to the vlog. So ఇది బతుకమ్మ ఈసారి బతుకమ్మ తర్వాత దసరాకి టూ డేస్ గ్యాప్ వచ్చింది మధ్యలో. సో ఆ గ్యాప్లో ఇది మా ఊర్లో, మా ఆయన వాళ్ళ ఊర్లో గేమ్స్ పెడుతున్నారు అనమాట పిల్లలకి. వీళ్ళకి ఛానల్ ఉందంట, యూట్యూబ్ ఛానల్. నేను క్లారిటీగా అక్కడ ఉండి తెలుసుకోలేదు, అంత టైం లేకుండే నాకు. జస్ట్ మా సమీక్ష వచ్చి, మా సమీక్షను రిషి వచ్చి గేమ్స్ ఆడుతుర్రు, ఆడ రా పిన్ని రా పిన్ని అంటే నేను పోయినా. ఏం గేమ్స్ ఏందా అని చూద్దామని పోయేసరికి పిల్లలందరికీ గేమ్స్ పెడుతుర్రు అనమాట. సో వాళ్ళకు కూడా ఛానల్ ఉందంట. సో వీడియోస్ తీసుకుంటూ వాళ్ళు కూడా పిల్లలందరికీ గేమ్స్ పెడుతుర్రు. నేను కూడా కాసేపు అట్లా పోయినా. నేను యాక్చువల్లీ డిస్కస్ చేద్దాం అనుకున్నా, ఏం ఛానల్ ఏంటిది, ఏమైనా వాళ్ళు ఏమైనా సజెషన్స్ ఇస్తారా, ఇంకేంది మన ఛానల్ గ్రోత్కి ఇంకేం చేయొచ్చు అని అడుగుదాం అనుకున్నా. కానీ యాక్చువల్లీ వాళ్ళు చాలా బిజీగా ఉండే వ్లాగ్ షూటింగ్లో. సో అందుకనేసి నేను అడగలేకపోయినా. అందులో చిన్న పాపను ఇంటి దగ్గర వదిలేసి నేను సమీక్షతోటి అక్కడికి వెళ్ళిపోయినా. సో తను ఏడుస్తుందని ఊరికే ఫోన్లో వస్తుంటే ఇంకా నేను అక్కడ ఉండలేకపోయినా. But one and half hour అట్లా స్పెండ్ చేసిన నేను అక్కడ. బట్ ఆ టైంలో వాళ్ళు బిజీ పిల్లలకు గేమ్స్ పెట్టడంలో. సో పిల్లలందరూ కూడా ఫుల్ టూ డేస్ హాలిడేస్ ఉంటాయి కదా, బోర్ వస్తుంది పిల్లలకు కూడా. అట్లా బోర్ రాకుండా మంచిగా games, dancing, lemon and spoon game కూడా పెట్టారంట. మా సమీక్ష కూడా పార్టిసిపేట్ చేసిందంట. బట్ నేను ఆ టైంకి అక్కడ లేను, నేను ఇంట్లో ఉన్నా. అదంతా అయిపోయిన తర్వాత నేను వెళ్ళిన. పిల్లలందరూ ఇంకా బతుకమ్మ మూడ్లోనే ఉన్నారన్నమాట, అందుకే ఫుల్ ఆన్ డ్యాన్స్ చేస్తుర్రు. నేను మన పాత ఛానల్లో ఉన్నప్పుడు నేను కూడా పిల్లలతో గేమ్స్ పెట్టేదాన్ని అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు. బట్ ఇంతమంది పిల్లల్ని గ్యాదర్ చేసి కాదు, జస్ట్ మా గల్లీలో ఉన్న పిల్లల్ని మాత్రమే గ్యాదర్ చేసి అలా కూడా పెట్టేదాన్ని. షార్ట్ వీడియో కింద, లాంగ్ వీడియో కింద మన పాత ఛానల్లో చాలానే వీడియోస్ ఉన్నాయి. సో బట్ ఇట్లా ఇట్లా అంతా మొత్తం ఊరంతా పిల్లల్ని గ్యాదర్ చేసి చేయాలంటే ఒక టీం ఉండాలి అండ్ సపోర్ట్ ఉండాలి చాలా వరకు. అందులోనూ జెంట్స్ చేసింది వేరు, మనం చేసింది వేరు. మనం రమ్మంటే ఏ పిల్లలు ఏ పెద్దవాళ్ళు రారు, అదే జెంట్స్ రమ్మంటే ఖచ్చితంగా వస్తారనమాట. సో ఇక్కడ పిల్లలందరికీ మ్యూజిక్ పెట్టి వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే సడన్గా ఆపేసారు. సో ఇప్పుడు ఎవరు నవ్వకుండా ఉంటే లాస్ట్ వరకు వాళ్ళు విన్నర్స్ అనమాట. ఇది గేమ్.
బొట్టు చాలా బాగుంది నీది. కళ్ళు మూసుకోవద్దు, కళ్ళు తెరవాలి. ఏ ఒక్కరే ముగ్గురు ముగ్గురు ఒక్కరు నవ్విస్తే ఎట్లా? మంచి ఒక దగ్గర ఇవ్వండి. ఏ మీ చెల్లె నువ్వే నవ్విస్తావా? వేరే దగ్గరికి పో, నడు అటు. ఏయ్ మనం మనం విన్ కావాలి, వేరే వాళ్ళు అందరిని అవుట్ చేయనాడు. ఏ యాక్చువల్లీ నేను చాలాసేపు అక్కడ మా మా ఇంటి ముందు ఉండే ఇల్లు ఉంటుంది అనమాట ఒకరిది, మా బావగారు వాళ్ళది. ఆయన చెప్పిండు ఈమెకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, ఆమె కూడా వ్లాగ్ చేస్తే రీల్స్ చేస్తే అని చెప్తే వాళ్ళు నన్ను కూడా పిలిచి ఒక గేమ్ ఆడిపించారు అనమాట. నాకైతే ఫుల్ షై షైగా అనిపించింది అనమాట. అంటే పిల్లలు ఆడుతుంటే నేను పోయి ఆడుతుంటే కొంచెం ఇబ్బందిగానే ఉండే నాకు. బట్ అయినా కూడా నేను గెలవలేకపోయినా గేము. వాళ్ళు పిల్లలు కదా, వాళ్ళ కాన్సన్ట్రేషన్ వేరు, మన కాన్సన్ట్రేషన్ వేరు. బట్ అందులోనూ వాళ్ళు వాళ్ళు చెప్పిన రూల్స్ ఫాలో కాకుండా ఆడుతున్నారు, నేను ఒక్కదాన్నే రూల్స్ ఫాలో అవుతూ ఆడినాను అనమాట. బట్ స్టిల్ తిరుగుతుంటే నాకు భూమి అంతా గుండ్రంగా, చిన్నప్పుడు ఇట్లా ఏంటిది వాన వాన వల్ల పని చుట్టూ తిరుగుతుంది కదా, అప్పుడు భూమి అంతా ఇట్లా గుండ్రంగా తిరుగుతుంది, అట్లా తిరిగింది నాకు ఒకటేసారి. చక్కెర వచ్చినట్టు అయింది. ఒక స్టిక్ మన నెత్తికి కట్టి ఆ స్టిక్ని ఆ బీర్ బీర్ బాటిల్లో వేయాలన్నమాట లోపలికి. బట్ అది కదులుతూనే ఉంది. పిల్లలందరూ ఎప్పుడో వేసేసిర్రు, అమ్మో నా వల్ల కాలేదు ఇది. బట్ ట్రై చేసిన రెండు మూడు సార్లు ట్రై చేసి ఇంకా నేను పక్కకు వచ్చేసిన. ఆడ ఈవినింగ్ అక్కడ స్పెండ్ చేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగే మేము అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. బై బస్సు వచ్చిన అసలు నాకు ఒక క్లిప్ తీసుకోవడానికి కూడా ఛాన్స్ లేకుండా అంత ఫుల్ రష్ ఉండే బస్సులో. జస్ట్ చిన్న సీట్ సంపాదించుకొని వచ్చేసినాం మేము అక్కడి వరకు. అండ్ బస్సు కూడా ఆపాల్సిన ప్లేస్లో కాకుండా చాలా ముందు ఆపింది. అండ్ అందులోనూ అసలు ఎంత నేను ఎంత ఎంజాయ్ చేసినానో బతుకమ్మని, అసలు దిష్టి తగిలింది అనుకుంటా. అన్న చాలా చాలా రీల్స్ చాలా స్టోరీస్ పెట్టిన నేను ఆ రోజు. సో దిష్టి తగిలినట్టుంది.
నేను బస్సు దిగడం, నా చెప్పు తెగిపోవడం ఎట్ ఏ టైం జరిగింది. ఆ క్షణం రెండు చేతులలో, ఒక చేతిలో బ్యాగు, ఒక చేతిలో సనిక్ష, ఇంకొక సంకలో నైనిష ఉంది. గాడ్, అప్పుడు నాకు ఎంత కోపం ఫ్రస్ట్రేషన్ వచ్చిందంటే, బట్ స్టిల్ ఏం చేయలేము. అదే చెప్పుతో కొంచెం జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ ఒక హండ్రెడ్ ఫీట్ డిస్టెన్స్ వరకు నడిచేసరికి డాడీ వచ్చేసిండు మమ్మల్ని ఎక్కించుకోవడానికి. సో డాడీ ఇంటికి తీసుకొచ్చేసిండు. అండ్ నెక్స్ట్ డే అంటే తెల్లారితే దసరా అన్న రోజు మేము, లేదు లేదు దసరా అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఒకరోజు ఖాళీగా ఉండే. సో ఆ రోజు నా నీ కొన్ని థింగ్స్ అక్కడ ఉండిపోయినాయి. కొన్ని నేను అసలు క్లాత్స్ అసలు కొన్ని అస్సలు యూజ్ చేయట్లేదు. సో క్లియర్ చేసేస్తున్నాను అన్నమాట అన్ని క్లాత్స్, పిల్లలవి, నావి, అసలు వాడనివి అన్నీ అక్కడ ఉన్న స్టఫ్ అంతా క్లియర్ చేసేస్తున్నాము. ఎవరికైనా అమ్మ ఎవరికైనా ఇచ్చేస్తా అని చెప్పింది అనమాట. సో సరే ఎవరైనా ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, మనం ఎట్లాగో యూజ్ చేయట్లేదు అన్నట్టుగా అన్నిటిని ఆ స్టఫ్ అంతా క్లియర్ చేసేస్తున్నా. దానికోసానికి ఆ రోజు ఒక హాఫ్ డే అంతా కేటాయించిన దానికోసానికే. మోస్ట్లీ నేను వాడని క్లాత్స్ అయినా పిల్లలైనా క్లాత్స్ అయినా కూడా ఖరాబ్ కాకపోతే మంచిగా ఉండుండి మనకు వేసుకొని వేసుకొని బోర్ వచ్చిన అట్లాంటి థింగ్స్ ఏమైనా ఉంటే నేను సిటీలో అయితే మనకి అనాథ ఆశ్రమం వాళ్ళది వెహికల్ వస్తుంది అనమాట. మాకు వీక్లీ వన్స్ వస్తుంది, వాళ్ళకి ఇచ్చేస్తాను. సో ఊర్లో ఊర్లో అట్లాంటి వెహికల్ ఏమి ఉండదు కాబట్టి అమ్మ ఎవరు అడిగితే వాళ్ళకి ఇచ్చేస్తా అని చెప్పింది. And morning time eight thirty అవుతుంది. మా అమ్మ పొద్దున్నే లేచింది, వంట చేసింది, పిల్లలకు తినిపిస్తుంది ఆ టైంకి. ఈ టైంకి మేము లేవడం మాత్రం లేవడం బ్రషింగ్ ఇదంతా అవుతూ ఉంటుంది మాకు సిటీలో హాలిడేస్ టైంలో. బట్ హాలిడేస్లో కూడా అంటే మాకు హాలిడేస్ అనుకోండి, అమ్మ అంత పొద్దున్న లేచి అన్ని స్టఫ్ అంతా I mean కుకింగ్కి కావాల్సినంత రెడీ చేసి పెట్టింది మేము లేచేసరికి. సో that's why మాకు ఎందుకు పుట్టిల్లు ఫేవరెట్, మేము అక్కడ ఉండడానికి ఎక్కువ రోజులు ఎందుకు టైం స్పెండ్ చేస్తాం అక్కడ అంటే ఇది కారణం. అన్నీ కూర్చున్న దగ్గరికి వస్తాయి, పిల్లల్ని మొత్తం అమ్మనే కేర్ చేస్తుంది, మనల్ని కూడా అమ్మనే కేర్ చేస్తుంది, ప్రతిదీ మన మన బెడ్ మీదకే వస్తుంది. సో మాకు రిలాక్సింగ్ రెస్ట్కి టైం దొరుకుతుంది కాబట్టి we are spending time there ఎక్కువ. మళ్ళీ అది అయిపోయిందా, అయిపోగానే కాసేపు ఖాళీగా కూర్చోవచ్చు కదా, లేదు పోయి బట్టలు ఉతుకుతుంది మా అమ్మ. బట్టలు ఉతికేసి గిన్నెలు కడుక్కొని ఆమె పని, పిల్లలకు స్నానాలు పోసేసింది, బట్టలు ఉతికేస్తుంది, తినేసిన తర్వాత గిన్నెలన్నీ కడిగేస్తుంది. ఇట్లా మొత్తం ఫుల్ బిజీ బిజీగా ఉండే అమ్మ ఆ టూ డేస్, మేము ఉన్న టూ డేస్. నేను మా ఇంట్లో ఒక త్రీ డేస్ ఉన్నా, అమ్మ వాళ్ళ ఇంట్లో ఫోర్ డేస్ ఉన్నా. Then back ఇంకా ఇంటికి వచ్చేసేయాలి కాబట్టి సో మేము సిటీకి వచ్చేస్తున్నాము. కొన్ని కరివేపాకు, పుదీనా ఇట్లా తెచ్చుకుందాం అనేసి తెచ్చుకుంటున్నా నేను. నేను మా మనం అమ్మవారి ఇంటి నుంచి తెచ్చుకున్న తమలపాకు చెట్టు అయితే మంచిగా వస్తుంది, బాగా మస్తు ఆకులు పెట్టింది ఈడ. యాక్చువల్ అందరూ హైబ్రిడ్ అనుకున్నారు, అది హైబ్రిడ్ కాదు, అది ఆర్గానికే. బట్ దాన్ని అట్లనే ఉంటుంది, దాని స్ట్రక్చరే అంత అనమాట. పెద్ద పెద్ద ఆకులు ఉండేసరికి హైబ్రిడ్ అనుకుంటారు, అది హైబ్రిడ్ కాదు. హైబ్రిడ్ అయితే అట్లా మనం మొక్క తెచ్చి పెడితే అస్సలు పెరగదనమాట, వాడిపోతుంది. అది హైబ్రిడ్ కాదు, ప్యూర్ ఆర్గానిక్. అందుకే తెచ్చిపెట్టిన. రోజు ఒకటి తింటే చాలా మంచిదంట. బట్ అలవాటు లేదు కదా, అసలు తినలేకపోతున్నా నేను, వగరు వగరుగా ఉంది. జస్ట్ మొన్న ఒక హాఫ్ ఆకు తిని చూస్తేనే నాకు ఎట్లనో ఉంది, అసలు బాగాలేదు.
అండ్ అవన్నీ తీసుకొని ఇంకా లగేజ్ ప్యాకింగ్ అంతా చేసేసుకున్నాను అనమాట. తీసుకుపోయినవి అన్నీ మళ్ళీ తెచ్చేసుకోవాలి కదా, సో లగేజ్ ప్యాకింగ్ అయిపోయింది. తమ్ముడు వచ్చి సిద్దిపేటలో బస్సు ఎక్కిచ్చేసిండు మమ్మల్ని. ఈ బస్ స్టాప్ తోటి మాకు ఎన్ని మెమరీస్ ఉన్నాయో, ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ దాకా ఈ బస్ స్టాప్లోనే రో ఇంటర్ డిగ్రీ సిద్దిపేటలోనే చేయడం వల్ల అప్ అండ్ డౌన్ చేసి, సో మాకు చాలా మెమరీస్ ఉన్నాయి. అండ్ ఇంకొక థింగ్ షేర్ చేయాలి, బస్సులో అసలు నాకు ఎప్పుడు ఇట్లా చాలా రేర్లో ఇట్లాంటి సిచ్యువేషన్ ఎదురవుతుంది అనమాట. అందులో ఇదొకటి. సో తెలుసు పండగ తర్వాత అందరూ మళ్ళీ పండగ పోయేటప్పుడు ఎంత రష్ ఉంటుందో మళ్ళీ వచ్చేటప్పుడు అంతే రష్ ఉంటుంది. ఎందుకంటే పోయిన వాళ్ళందరూ తిరిగి వస్తారు కాబట్టి. నేను ముగ్గురు కూర్చునే సీట్లో కూర్చున్నా, ముగ్గురం కూర్చున్నాము. సనీక్షను కొంచెం ప్లేస్ ఇచ్చి పెట్టి సనీక్ష నా పక్క కూర్చోబెట్టుకున్నా, చిన్న పాప నా ఒళ్ళో ఒళ్ళో పడుకుంది. సో ఇద్దరు పడుకున్నారనమాట పిల్లలు. పిల్లలు ఇద్దరు పడుకునేసరికి మనకు కొంచెం టైట్ అవుతుంది కదా. ఒక ఆవిడ వచ్చింది మధ్యలో, ఒక దిగిర్రు, ఒక ఆవిడ వచ్చింది. సరే ఆమె కూర్చోమని చెప్పిన నేనే. ఆమె నించొని ఉంది, సరే పిల్లలు ఉన్నారుగా అన్నట్టుగా నించొని ఉంది ఆమె. నేనే చెప్పిన కొంచెం అడ్జస్ట్ అవుదాం కూర్చోండి, ఎంతసేపు అని నిలబడతారని చెప్తే కూర్చుంది. కూర్చుని ఆమె కూర్చోవాలి కదా, అసలు ఎన్ని మా అటు జరగండి ఇంకా జరగండి, పాపని లేపి మీద కూర్చుండబెట్టుకో, ఇది ముగ్గురు కూర్చునే సీటు, చిన్నపిల్లలకి చిన్నపిల్లల్ని తీసుకొని ఎందుకు వస్తారు అసలు బయటకు, ఏం పని మీకు అని ఇట్లాంటివన్నీ ఆమెకు అవసరం లేని థింగ్స్ అన్నీ మాట్లాడుతుంది. నన్ను నేనే కదండి మీకు పాపమని సీట్ కూర్చోమని ఇచ్చిన, మీరు నన్ను అంటుర్రేంది, చిన్న పిల్లల్ని నేను ఏడ మీద కూర్చోబెట్టుకోవాలి, ప పిల్లల్ని తీసుకొని ఏడికి పోతున్నారని మా నన్ను మాట్లాడుతుర్రు, నా ఇష్టం అది, మీకు ఎందుకు పండగ మా ఇంటికి పోయినా మేము మళ్ళీ రిటర్న్ అవుతున్నాం, పిల్లల్ని తీసుకొని రాకపోతే పిల్లల్ని వదిలేసి వస్తారా ఎక్కడనైనా, మన పిల్లలు మాతో రాకపోతే. ఆమె ఒక నాకు తెలిసి థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఆ మధ్యలో ఉంటుంది ఆమె ఏజ్. ఆమె మాట్లాడాల్సిన మాటలు కానే కాదు, చాలా హర్టింగ్గా అనిపించింది నాకు. ఒకరికి చెప్పాల్సిన ఏజ్లో ఉండి మీరు ఇది ఈ ఫేజ్ అంతా మీరు ఫేస్ చేసే ఉన్నారు కదా, అయిపోయింది, మీరు మాకు చెప్పాలి పిల్లలు అంటే అట్లనే అల్లరి చేస్తారమ్మా, ఓపికతోటి చేసుకోవాలని మీరు చెప్తారా, పిల్లల్ని తీసుకొని బయటకు ఎందుకు వస్తారు, అసలు ఎందుకు తిరగాలి వీళ్ళు అని ఇవన్నీ అంటుంది ఆమె. ఇక పిల్లలకి ఏమైనా టికెట్ ఉందా, ఇక ఫ్రీ బస్ అని ఊకే పోతారు అంటుంది. ఈమె ఏదో టికెట్ పెట్టుకున్న, ఈమె టికెట్కి డబ్బులు పెట్టుకొని వచ్చినట్టు మాట్లాడుతుంది. మొగోళ్ళు అన్నారంటే అది ఒక అర్థం ఉంది, వాళ్ళు టికెట్కి డబ్బులు పెడతారు కాబట్టి అలా అన్నారని. ఈమె ఎందుకు అంటుందో నాకు అర్థం కాలేదు అసలు. ఎంత ఫుల్ ఫ్రస్ట్రేషన్గా ఉండే, బాగా వచ్చి ఆమె మీద కూడా నేను నేనేం ఊరుకోలేదు. మీకేం అవసరము, నేను మీకు ప్లేస్ ఇచ్చినా కూర్చోండి అంతే. నేను ఇట్లాంటి వాళ్ళు తలుగుతారని నేను ఏం చేసినా ఫ్రీయే కదా అని సనీక్ష కూడా హాఫ్ టికెట్ తీసుకున్నా. నేను చెప్పిన మా పాపకు కూడా నేను హాఫ్ టికెట్ తీసుకున్నా, తను ఎందుకు మీద కూర్చోబెట్టుకుంటా, సరే నాకు ఇంకో చిన్న పాప లేకపోతే నేను మీద కూర్చోబెట్టుకుంటా తనని. నాకు ఆల్రెడీ ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక పాప మీద ఉంది, ఇంకొక పాప, ఇద్దరు పిల్లల్ని మీద ఎట్లా కూర్చోబెట్టుకుంటారు. సరే పోనీ, అసలుకైతే నేను సీటు సాక్రిఫైస్ చేసినప్పుడు, నేను ప్లేస్ ఇచ్చినప్పుడు ఆమె ఏం చేయాలి, పాపను ఒకరిని ఆమె మీద కూర్చుని పెట్టుకొని ఫ్రీగా కూర్చుందాం అనాలి. అట్లా కాదంటే నేను లేపి నిలబెట్టాలంట పాపని. అసలు కండక్టర్స్ అయితే కొంచెం కూడా రియాక్ట్ అవ్వట్లేదు. మీరు మీరు లేడీస్ మాట్లాడుకోండి అమ్మా, మేమేం మాట్లాడతాం అంటున్నారు ఆయన. అసలు నాకు ఆ రోజు వచ్చిన కోపానికి అసలు బస్ ట్రావెలింగే బంద్ చేయాలన్నంత కోపం వచ్చింది. కానీ బట్ తప్పదు, ఇంకా ఇంకా స్ట్రగుల్స్లోనే ఉన్నాం కాబట్టి ఇప్పుడిప్పుడే బస్ ట్రావెలింగ్ బంద్ చేయలేము. సో చూద్దాం. సో ఆ రోజు వచ్చేటప్పుడే నేను టిఫిన్ తీసుకొని వచ్చిన పిల్లలకి, ఎందుకంటే వచ్చేసరికి వచ్చి వండేసరికి వాళ్ళు ఆకలి ఆగదు కదా, రాగానే తినిపించేసినాము.
అండ్ వచ్చిన తర్వాత ఫుల్ ఫ్రస్ట్రే ఫ్రస్ట్రేట్ అయినా మా ఆయన మీదకి. ఆ రోజంతా ఫ్రస్ట్రేషన్గానే ఉండే, చాలా కోపంగా ఉండే. చా చూసినావా నువ్వు వచ్చి మమ్మల్ని తీసుకొచ్చి ఉంటే అయిపోతుండే కదా, ఇప్పుడు బస్సులో వచ్చి ఇట్లా ఆలీలతో మందితో మాటలు వాడాల్సి వస్తుంది అది దాన్ని ఫుల్గా ఫ్రస్ట్రేట్ అయినా ఆయనకి. బట్ ఆయన కూడా ఏం చేస్తాడు చెప్పండి. యాక్చువల్లీ నేనే బస్సుకు రా ఆ బండి మీద రాను, ఎందుకంటే చల్లగా వస్తుంది పిల్లలకు పడదనేసి. ఇంకా నెక్స్ట్ డే ముందు డే మైండ్లో ఉన్న చెత్త అంతా తీసి పడేసి ఇంకా పొద్దున్నే రిఫ్రెషింగ్గా స్టార్ట్ చేసినాం అన్నమాట. న్యూ డే అనుకోవచ్చు. సమీక్షను పొద్దున్నే లేపుతుంటే అస్సలు లేవట్లేదు. పది రోజుల నుంచి హాలిడేస్ ఎంజాయ్ చేసింది కదా, అసలు లేవమంటే ఊహు ఊహు అని అస్సలు లేవట్లేదు. నైనిష లేపుతుంది అక్కను. సో పిల్లలకి హెల్త్ కూడా అప్సెట్గా ఉన్నాయి కదా, అందుకే వామ్ వాటర్ తాగిపిస్తున్నా డైలీ. ఇంకా దోశ కోసం అని పెనం పెట్టేసిన, దోశ వేసుకోవాలి బ్రేక్ఫాస్ట్కి. సో సమీక్షకు దోశ అంటే ఇష్టం కాబట్టి తను స్కూల్కి ఎట్లో ఒకట్లా ప్యాంపర్ చేసి స్కూల్కి పంపించేయాలి, అందుకనే కదా వచ్చింది. యాక్చువల్లీ నేను వెనస్డే వద్దామనుకున్నా, బట్ మళ్ళీ ఊరికి వెళ్ళాల్సి వస్తుందేమో అనే ఒక డైలమాతోటి మళ్ళీ ఫాస్ట్గా ఎందుకు తను కూడా సరిగ్గా వెళ్ళట్లేదు ఈ మధ్య, హెల్త్ అప్సెట్ అయ్యి స్కూల్కి. ఇప్పుడు ఎట్లా బాగానే ఉంది కదా, ఈ టూ డేస్ అయినా పంపిద్దాం అన్నట్టుగా ఇంకా వచ్చేసిన, నేను ముందే వచ్చేసిన. సో తను ప్యాంపర్ చేయాలంటే తనకి ఇష్టమైన స్టఫ్, I mean breakfast చేస్తేనే తను హ్యాపీగా వెళ్తుంది అనమాట. ఆ బ్రేక్ఫాస్ట్ కోసమైనా తను స్కూల్కి వెళ్తుంది. సో అందుకనేసి రెడీ చేస్తున్నా. తనతో పాటు మాకు కూడా అప్పుడే మా వారికి చిన్న పాపకి అప్పుడే వచ్చి ఇచ్చేస్తే వాళ్ళు కూడా తినేస్తారని ఇంకా స్టార్ట్ చేసిన బ్రేక్ఫాస్ట్ వండడము. ఇంకా సమీక్ష స్కూల్ స్టఫ్ అంతా వాళ్ళ డాడీ రెడీ చేస్తుండు. మా ఆయనకు మధ్యాహ్నం షిఫ్ట్ ఉంటే పొద్దున పిల్లల్ని కేర్ చేసేదంతా ఆయన్నే. ప్రతిదీ చేస్తాడు, ఇది చేయడు అది చేస్తాడు అనేది ఏముండదు, అన్నిట్లలో వేలు పెట్టి హెల్ప్ చేస్తాడనమాట. అండ్ నేను ఇవి ఈ కేక్ కట్టర్స్ నేను మీషోలో తీసుకున్న. యాక్చువల్లీ ఇవి కేక్ కట్టర్స్ అనమాట. బట్ నేను దోశ టీవీలో రైమ్స్ వస్తాయి కదా, సో ఆ రైమ్స్ని చూసి తను ఇన్స్పైర్ అయ్యి ఇట్లాంటివి కొను మమ్మీ, ఇట్లాంటివి కొను మమ్మీ అంటుంది. సో అను అందుకోసమని తన కోసమే కొన్నా నేను. మనకైతే ఆన్ డాట్ ఏమీ రావు అవి, ఎందుకంటే అది నేను ఎంత ఆయిల్లో డిప్ చేసి అందులో పోసినా కూడా దోశ మొత్తం చుట్టూ అతుక్కబోతుంది, షేప్ అవుట్ అవుతుంది. బట్ స్టిల్ ఏదో తన సాటిస్ఫాక్షన్ కోసం వేయడమే. ఇవి కేక్ కట్టర్స్ లాగా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. మనం కేక్ చేసినప్పుడు ఈ వీటి షేప్లో మనం చేసుకోవచ్చు. బట్ ఇట్లా దోశలు వస్తే అయితే రావట్లేదు. ఇంకా వేరే ఏమైనా ఉంటాయి కావచ్చు మనకు మనకు దోశలు ఇట్లా వేయడానికి, మనకు నచ్చిన షేప్స్లో పోసుకోవడానికి. సో బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలు ఇద్దరు మా వారు తింటున్నారు. ఎవరైనా తన ముందు తింటే చిన్న పాప మంచిగా తన చేతితో తను తింటుంది, లేదు తను ఒక్కతే తినాలనుకున్నప్పుడు నేను తినిపించాల్సి వస్తుంది. మ్యాక్సిమం ఈ మధ్య మొన్న ఊరికి పోయి వచ్చినప్పటి నుంచి తన చేతితో తను తినడానికి ట్రై చేస్తుంది చిన్న పాప. పొద్దున హడే హడావిడిలో అసలు హాఫ్ హాఫ్లో హాఫ్ కూడా తినదు మా సమీక్ష దోశ. సో అందుకని నేను స్నాక్స్ కింద టిఫిన్ పొద్దున ఏదైతే చేస్తానో అదే స్నాక్స్ కింద పెట్టేస్తా. వాళ్ళ డాడీ మొన్న హాలిడేస్కి హోంవర్క్ ఇచ్చారు కదా, హోంవర్క్ అంతా కంప్లీట్ చేసింది సమీక్ష. అదంతా చెక్ చేసి ఇంకా సైన్స్ పెడుతున్నారు అనమాట. ఆయన పని ఆ రోజు పొద్దున చెప్తున్నాడు, ముందు రోజే ఇట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా, పొద్దున పోయేటప్పుడే చెప్తామని సమీక్షని అంటున్నాడు. తనకేడ గుర్తుంటుంది, నేను గుర్తు చేస్తే గుర్తొచ్చింది తనకి, అప్పటిదాకా గుర్తుకే లేదు. అదొకటి ఉంది సైన్ చేయాలని.
హోంవర్క్ అయితే చేసేసి ఊరికి వెళ్ళిపోయినాము, ఎందుకంటే ఇవన్నీ మోసుకెళ్ళడం ఎందుకు అన్నట్టుగా ఇంకానే చేసేసి వెళ్ళిపోయినాం. ఇంకా Saniksha Saniksha is going to school after ten days of holidays. అసలు తనకి ఇష్టం లేదు వెళ్ళడం. ఇది ఒక్కరోజు వెళ్ళండి మమ్మీ, ఇది ఒక్కరోజు వెళ్ళండి మమ్మీ అని ఫుల్ రిక్వెస్ట్ చేసింది. బట్ స్టిల్ నో నో వెళ్ళాల్సిందే అని ఇంకా బలవంతంగా పంపించేసిన సమీక్ష స్కూల్కి.
మమ్మీ మమ్మీకి బాయ్ రే. నేను బాయ్ చెప్పురా.
చెప్పిండు వాడు. అమ్మ ఇప్పుడే సమీక్ష పోయింది. వాన పడుతుంది, ఎండ కొడుతుంది, వాన పడుతుంది బయట. ఇప్పుడు పిల్లలందరూ స్కూల్ పోయే టైంకి వాన పడుతుంది. వాన అయినా టెన్కి అట్లా పడి ఉంటే పిల్లలందరూ స్కూల్ పోయేటోళ్ళు కదా, ఇప్పుడు పడుతుంది. చిన్న పాపది వీళ్ళ పిల్లలే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. సో పాలు వస్తే తాగేస్తుంది, తన బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోతుంది. ఏడుస్తుంది పాల కోసం. పోస్తున్నా పోస్తున్నా ఏడో నీ పోసిన. ఇప్పుడు కొన్ని స్టఫ్ ఉన్నాయి ఊరు నుంచి తెచ్చినాయి అన్నీ ఎక్కడెక్కడ సర్దేసుకోవాలి ఫాస్ట్గా, ఎందుకంటే అందుకే లేడీస్ ప్రాబ్లం కాబట్టి. సో నేను ఫాస్ట్గా అవన్నీ బీరులో బీరువాలో సర్దేసుకుంటే తర్వాత ముట్టుకుని ఉండదు, అదంతా ఉండదు నాకు. సో అందుకనే ఫాస్ట్గా సర్దేసుకుందాం. టైం ఈరోజు ఒక్కరోజు మాత్రమే ఉండింది. యా ఇంకా స్నానం చేసుకోవాలి, పూజ చేసుకోవాలి, అంతా ఉంది. సో సమీక్ష స్కూల్కి వెళ్ళిపోయింది. సో సమీక్ష స్కూల్లో దింపేసి వాళ్ళ పప్ప వచ్చిండు, చెప్తున్నా అనమాట. స్కూల్ దాకా పోయినాక కూడా నేను పోను పోనని లోపలికి పోనని ఏడ్చిందంట. చెప్తున్నాడు ఆయన పోను పోనని ఏడుస్తుందని చెప్పినా కదా. ఎండ ఎండ ప్లస్ వర్షం కలిపి కొడుతుంది, ఎంత బీభత్సంగా ఎండ కొడుతుందో అంత సన్నగా వర్షం పడుతుంది. సో నా స్నానం పూజ అయిపోయింది. ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను అనమాట. మోస్ట్లీ అట్లనే చేస్తాను. పొద్దున పిల్లలకు ఫాస్ట్గా రెడీ చేసి ఇచ్చేసి తర్వాత నేను స్నానం చేసుకొని క్లీన్ చేసుకొని పూజ చేసుకొని టిఫిన్ చేస్తా. అది కొన్ని డేస్లో లైక్ మండే, సాటర్డే, ఫ్రైడే ఇవి మాత్రం మస్ట్గా చేస్తా. ఇక మిగిలిన డేస్లో గో విత్ the flow లాగా వెళ్ళిపోతుంది అనమాట. మా మమ్మీ నుంచి నాకు వచ్చిన వాటిలలో కొన్నిట్లలో ఇదొకటి. ఏడికన్నా ఏ ఏ క్లాత్ చిన్న పిల్లలది ఫ్రాక్ ఒక టెన్ మినిట్స్ వేసుకొని తీసినా సరే, టవల్ ఏడికైనా తీసుకుపోయి యూజ్ చేయకుండా మళ్ళీ తెచ్చినా సరే ఖచ్చితంగా వీటిని ఉతకాల్సిందే. ఇప్పుడు మిషన్ అనే కాదు, ఇదివరకు చేయితో ఉతికినప్పుడు కూడా అంతే, టైం తీసుకొని అయినా సరే ఖచ్చితంగా తీసుకుపోయిన స్టఫ్ అంతా మళ్ళీ వాష్ చేయండి. నేను అసలు ఊరుకుని నాకు మనసు మనసుకు పట్టదనమాట. సో బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వాటి పని వాటి అవి చేసుకుంటున్నాయి. నేను ఇంకా క్లాత్స్ అంటే బట్టలు సర్దడం అయిపోయింది. ఇంకా జ్యువెలరీ ఊరికి తీసుకెళ్ళిందంతా దేని దేనిది దానికి పెట్టుకుంటేనే మళ్ళీ నాకు ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు ఈజీగా దొరుకుతుంది. ఇప్పుడు ఇప్పుడు వాటిని అట్లనే వదిలేసిన అనుకోండి టైం తర్వాత నాకు టైం అస్సలు దొరకదు. అందుకే సర్దుకుంటున్నాను నేను. ఇంట్లో గోల్డ్ జ్యువెలరీకి గోల్డ్ దాని దానికి సపరేట్ చేసి లాకర్లో పెట్టేసుకోవాలి, మామూలు మామూలుగా సపరేట్ పెట్టేసుకోవాలి. అండ్ నా మొన్న జుట్టు వావ్ ఎంతో మందికి నచ్చిందో, చాలా మందికి నచ్చింది. ఒకవేళ మీకు కావాలంటే నేను దాని మీద షార్ట్ కూడా చేసిన, ఎట్లా చేసుకోవాలి ఏంది అంటే ఆ జుట్టు ఎట్లా వేసుకోవాలి అనేది, దాన్ని మసాలా లేస్ అంటారు అనమాట.
ఈజీగా ఒకవేళ ఎవరైనా హెల్ప్ ఉంటే ఇంకా ఈజీగా చేసుకోవచ్చు. మస్తు మంచిగా ఉంటుంది, లుక్ అయితే అదిరిపోతుంది, గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట సింపుల్ థింగ్స్ తోటే. అండ్ సర్దేసుకున్న తర్వాత ఇల్లంతా మనకు పొయ్యి వచ్చేసరికి అట్లా ఆ ఫీలింగ్ అట్లా వస్తుందా ఏందో తెలియదు, కానీ నాకే వస్తుందో అందరికి వస్తుందో తెలియదు. ఇల్లంతా దుమ్ము దుమ్ములాగా కనిపిస్తుంది, ఏడ చూసినా దుమ్ము ఉన్నట్టుగా కనిపిస్తుంది అనమాట. ఇల్లుకు తాళం ఉన్న దుమ్ము ఏ నుంచి వస్తుందో అర్థం కాదు నాకు. ఇదైతే ఎప్పుడు ఒక ఏమంటారు మిస్టరీయే. తాళం వేసిన ఇంట్లోకి, లేదంటే సంచులలో మూటలలో కబోర్డ్స్ల లోపల్లో ఉన్న వాటికి దుమ్ము ఎట్లా చేరుతుంది అనేది ఒక మిస్టరీ, ఎప్పటికీ దాన్ని కనుక్కోలేము మనము. సో గాలి వస్తూ ఉంటుంది పోతూ ఉంటుంది కాబట్టి గాలితోటే దుమ్ము, దుమ్ముతోటే గాలి వస్తుంది కాబట్టి అట్లా వచ్చేస్తుంది. సో ఈ స్టఫ్ అంతా I mean ఈ దుమ్మంతా డస్ట్ అంతా దులిపేస్తున్నా. పిల్లలు పడుకున్నారు, సమీక్ష స్కూల్కి వెళ్ళిపోయింది. సో ఇప్పుడే నాకు టైం దొరికేది. సో వాళ్ళు లేచే లోపు నా పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి, ఇంక్లూడింగ్ వీడియోస్తో సహా. మళ్ళీ వాళ్ళు లేస్తే చేసుకునేరు. అమ్మా తొమ్మిది రోజుల రెస్ట్ అంతా ఒక్క రోజులో పిప్పి పిప్పి అయిపోయిందమ్మా. ఎత్తుకోనా అసలు అమ్మో ఈ నైన్ డేస్ రెస్ట్ అంతా ఒక్క రోజులో మన పని అయిపోయింది. ఇక కోల్డ్ రావడం ఒకటే బ్యాలెన్స్ ఉంది, ఎందుకంటే మనకు డస్ట్ ఎలర్జీ కాబట్టి మనకు కోల్డ్ వచ్చేస్తుంది. సమీక్ష ఇంకో హాఫ్ అన్ అవర్ అయితే సమీక్ష టైం అవుతుంది. సో ఈ లోపు ఏం చేద్దామంటే గులాబ్ జాములు చేసుకుందాము. యాక్చువల్లీ స్వీట్ క్రేవింగ్ ఎంత ఉందంటే టూ మచ్ స్వీట్ క్రేవింగ్ ఉంది నాకు. తినాలి తినాలి తినాలనిపిస్తుంది స్వీట్ని. బనానా తిన్నా అయినా కూడా స్వీట్ క్రేవింగ్ తగ్గట్లేదు. అంటే బనానా తింటే స్వీట్ క్రేవింగ్ తగ్గుతుందని నేను ఛార్జీ పెట్టిన అది చెప్పింది, బట్ స్టిల్ అయినా కూడా నాకు ఉంది. సో అందుకని చేసుకొని తిందాము. ఎట్లాగో పిండి ఎప్పుడో ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది తెచ్చి, మా వారు చిన్న బతుకమ్మ స్టార్ట్ అయినప్పుడు తెచ్చిందని ఇంతవరకు నేను చేయలేదు, ఎందుకంటే పిల్లలిద్దరికి కా కోల్డ్ కాఫ్. సో అందుకే చేయలేదు. ఈరోజు చేద్దాం షూర్గా. సమీక్ష స్కూల్ నుంచి వచ్చేసరికి సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నా, చూద్దాం అవుతుందా కాదా. లేదు అంటే పిండి మీరు చూసిర్రు ఎట్లా వస్తుండో, సో పిండి కలిపేసి అయినా పెట్టేసి వెళ్ళిపోదాం. వచ్చేసరికి నానుతుంది మంచిగా, అప్పుడు చేసేసుకోవచ్చు ఫాస్ట్గా. అందులో నుంచి తీసి నూనెలో డీప్ ఫ్రై చేసి షుగర్ సిరప్లో వేస్తే అయిపోతుంది, అంతే, that's it. ఫాస్ట్గా వేసేసుకుందాం. వీలైతే చేసేది షూట్ చేస్తా, లేదంటే అసలు షూట్ చేయను, ఎందుకంటే షూట్ చేసుకుంటూ చేస్తే లేట్ అవుతుంది అనమాట. సో ఫాస్ట్గా అయిపోవాలంటే నో షూటింగ్, జస్ట్ అక్కడక్కడ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత పెడతాం మేము తినేది అంతే, that's it. So అందుకే ముందే వచ్చి చెప్తున్నాను అనమాట. మన హెనిషా ఉండాలంటే స్టవ్ మీద పెడుతుంది పిండి, స్టవ్ మీద పెట్టి డైరెక్ట్ పెట్టి వండుతారు అనుకుంటుంది. అట్లా కాదు పెట్టా, చేయాలి మనం దాన్ని. నీకు చూపిస్తా. అప్ప ఎటు చేస్తావు, అప్ప అప్ప ఎటు చేస్తావు, ఎటు చేస్తావు, ఎటు చేస్తావు, ఎటు చూపి అంటే చేస్తుంది అప్ప. మన హెనిషా మంచిగా చేస్తావు కదా నువ్వు, అప్ప మంచిగా చేస్తావు రౌండ్, మమ్మీ కంటే మంచిగా రౌండ్ చేస్తావు మన హెనిషా ఇట్లా కదా. అవును అప్ప చేస్తుంది. యాక్చువల్ తనకు కూడా కొంచెం కాఫ్ ఉంది, బట్ స్టిల్ నాకెందుకో స్వీట్ తింటేనే కాఫ్ తక్కువైపోతుందేమో అనిపిస్తుంది. అసలు ఈ నై వాళ్ళకి స్టార్ట్ అయిన నుంచి లాస్ట్ వన్ మంత్ నుంచి అసలు స్వీట్ ఫ్రూట్స్ ఏమి పెట్టట్లేదు, కొద్దిగా ఉంది లైట్గా. అప్ప చేస్తాం మేము ఇప్పుడు కదా. ఏ చల్ ఏ అమ్మమ్ చేసుకుందాం, చేసి తినేటప్పుడు కలుద్దామా? ఓకేనా? బాయ్. రెడీ అయిపోయాయి మన గులాబ్ జాములు. చూస్తారా చూస్తారా? మీకు కావాలా? కావాలంటే వచ్చేయకండి, ఎందుకంటే అంతమంది నేను పెట్టలేను. మనం ఎయిట్ హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్లు ఉన్నాము, ఆల్మోస్ట్ థౌజండ్కి దగ్గరలో ఉన్నాము. అంతమందికి నేను పెట్టలేను. సో నా సమీక్ష కోసం అనమాట. ఎట్లున్నాయి రసని?
బాగున్నాయి.
బాగున్నాయంట. బాగుందారా నైని? బాగుందా? సూపర్ ఉందా? అమ్మా ఇప్పుడు లోపల హ్యాపీ. పొద్దున్న నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసి స్వీట్ క్రేవింగ్, స్వీట్ అట్లా పోతుంటే కడుపు చల్లగా ఉంటుంది ఇట్లా.
నేను అయిపోతే మళ్ళీ మమ్మీని అడుగు, ఇస్తుంది.
ఎక్కువ తీయలేదు, చప్పలేదు, అవసరం ఉంది, అద్దరిపోయింది. ఒక్కటి నా కోసం పెద్ద వేసుకున్నా. నాకు ఇట్లా గులాబ్ జామున్ నోరు నిండా ఉంటే తినడం ఇష్టం అనమాట. సో అట్లా గులాబ్ జామున్ చేసుకొని హ్యాపీగా తినేసినాము. ఆఫ్టర్ ఫెస్టివల్ తర్వాత మా వీక్ ఇట్లా గడిచింది. సో మీ వీక్ ఎట్లా గడిచిందని నాతో షేర్ చేసుకోండి. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా అస్సలు వెళ్ళిపోకండి. అండ్ కామెంట్ కూడా చేయండి మీరు ఎట్లా చేసుకుర్రు మీ పండుగ. అండ్ ఆ వీడియో చూడకపోయింటే కూడా చూడండి వెళ్ళి. So thank you for watching this video till end. Bye.